శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సుబ్రహ్మణ్య స్వామి వారి దగ్గర నెమలి, కోడిపుంజు ఇవి రెండు ఎందుకు ఉంటాయి అని మీకు ఎప్పుడైనా ఆలోచన వచ్చిందా? శివుని దగ్గర నంది, పార్వతీ అమ్మవారి దగ్గర సింహం, వినాయకుడి దగ్గర ఎలుక, ఇంద్రుడి దగ్గర ఐరావతం అనే ఏనుగు, ఇలా దేవతలకు ఒక్కొక్క వాహనమే ఉంటుంది. కానీ సుబ్రహ్మణ్య స్వామి వారి దగ్గర మాత్రం నెమలి, అదేవిధంగా కోడిపుంజు ఇవి రెండు ఎందుకు ఉంటాయి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. మనందరికీ కూడా కుమార సంభవం తెలిసిందే. శివ తేజస్సును అగ్నిదేవుడి దగ్గర భద్రపరిస్తే ఆ అగ్నిదేవుడు శివ తేజస్సును తట్టుకోలేక గంగాదేవి దగ్గర అప్పగిస్తాడు. గంగాదేవి కూడా ఆ శివ తేజస్సును తట్టుకోలేక హిమగిరి పర్వతాలలో శరవణ తటాకం అనే ప్రాంతంలో విడిచిపెడుతుంది. అలా విడిచిపెట్టగానే ఆ శరవణ తటాకంలో నుంచి ఆరు ముఖాలతో షణ్ముఖుడు ఉద్భవిస్తాడు. ఆరు ముఖాలతో పుట్టిన ఆ పిల్లవాడికి ఆరుగురు కృత్తికులు వచ్చి పాలిచ్చి పోషించడం వలన ఆ పిల్లవాడికి కార్తికేయుడు అనే పేరు వచ్చింది. అలా ఆరు ముఖాలతో స్వామివారు సుబ్రహ్మణ్య స్వామి ఉద్భవించారు. అలా ఉద్భవించగానే వెంటనే యవ్వనంలోనికి ప్రవేశిస్తారు. యవ్వనంలోనికి ప్రవేశించగానే శ్రీ మహావిష్ణువు నా యొక్క మేనల్లుడు అని మరుమగన్ అని పిలిచారు. అంటే మురుగా అని నామధేయం చేశారు. అలా మురుగా అన్న నామధేయంతో, శరవణభవ అన్న నామధేయంతో, కార్తికేయ షణ్ముఖ అన్న నామధేయంతో స్వామివారు ఉద్భవించి నేను పుట్టింది ఈ రాక్షసులతో యుద్ధం చేసి దేవతలను రక్షించడం కోసమే అని తెలుసుకొని పార్వతీ అమ్మవారి దగ్గర శక్తి అనే వేలాయుధాన్ని తీసుకొని సూరపద్మాసురుడు, తారకాసురుడు అనే రాక్షసులపైకి యుద్ధానికి బయలుదేరుతారు. ఈ యుద్ధం తిరుచెందూరు సముద్ర తీరాన జరిగింది అని పురాణ వాక్కు. అలా యుద్ధంలో రాక్షసులను చండ ప్రచండంగా ఓడించి దేవతలను రక్షిస్తారు. ఈ యుద్ధాన్ని చూసిన సూరపద్మాసురుడు, ఇతను సాక్షాత్తు పరమేశ్వరుడి యొక్క కుమారుడై ఉంటాడు, నన్ను సంహరించడానికే వచ్చాడు అని సూరపద్మాసురుడు భయపడి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక మామిడి చెట్టులోనికి తన యొక్క మాయాశక్తితో ప్రవేశిస్తాడు. స్వామికి తెలియదా? సుబ్రహ్మణ్య స్వామి గమనించారు ఈ మామిడి చెట్టులోనికి సూరపద్మాసురుడు ప్రవేశించాడు అని. వెంటనే తన చేతిలో ఉన్న శక్తి అనే వేలాయుధాన్ని ఆ మామిడి చెట్టుపైకి ప్రయోగించగానే ఆ మామిడి చెట్టు రెండు భాగాలుగా చీలిందన్నమాట. అలా చీలగానే ఒక భాగం నెమలిగాను మరొక భాగం కోడిపుంజుగాను స్వరూపాన్ని పొందింది. వెంటనే సుబ్రహ్మణ్య స్వామి నెమలిని వాహనంగాను కోడిపుంజును ధ్వజంగాను స్వీకరించారు. ఇలా నెమలి కోడిపుంజు స్వామివారి పక్కన వచ్చి చేరింది.
ఒక రాక్షసుడికే సుబ్రహ్మణ్య స్వామి ఇలా అనుగ్రహిస్తే మనం కూడా భక్తితో నమస్కరించినట్లయితే మనను కూడా స్వామివారు తన యొక్క వాహనంగా తన యొక్క సేవలో మనల్ని అనుగ్రహిస్తారు. అటువంటి సుబ్రహ్మణ్య స్వామి వల్లి దేవసేన సమేతంగా మన పైన స్వామివారు అపారమైన కృపను కురిపించాలని వారి పాదపద్మాలకు నమస్కరించుకుంటూ వెట్రివేల్ మురుగనుకు అరోహరా. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.